శ్రీకాళహస్తి పట్టణంలోని పానగల్ గంగమ్మ జాతర వేడుకలు ప్రారంభం కావడంతో చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటూ మొక్కులు తీర్చుకుంటున్నారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తల్లి, శ్రీకాళహస్తి నియోజకవర్గం సీనియర్ టీడీపీ నాయకురాలు బొజ్జల బృందమ్మ పానగల్ గంగమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. బొజ్జల బృందమ్మకు ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికి ప్రత్యేక అమ్మవారి దర్శన ఏర్పాట్లు నిర్వహించారు. అనంతరం ఆమెను శాలువాలతో, పూలమాలలతో సత్కరించి అమ్మవారి ప్రసాదాన్ని అందజేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం టీడీపీ సీనియర్ నాయకురాలు బొజ్జల బృందమ్మ మాట్లాడుతూ, అనేక ఏళ్లుగా ఈ పానగల్ ప్రాంతంలో పానగల్ గంగమ్మ ఆలయంలో అమ్మవారి జాతరలు అత్యంత వైభవంగా నిర్వహించబడేవని, చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మందికి అమ్మవారిని దర్శించుకునేవారని, ఈ అమ్మవారి దయవల్లే తన కుమారుడు బొజ్జల సుధీర్ రెడ్డి నేడు ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రజాసేవ చేస్తున్నాడని, తాను నేడు అమ్మవారిని దర్శించుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు. అమ్మవారి దయ వల్ల తమ గ్రామం, నియోజకవర్గం సుభిక్షంగా ఉండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నానని తెలియజేశారు.
ఇక్కడ గంగమ్మ జాతర చాలా శక్తి గల అమ్మవారు. ఆ, వీళ్ళు ఇక్కడ అందరూ కమిటీ మెంబర్స్ కూడా అందరూ బాగా ఉండి ఐకమత్యంగా ఉండి బాగా చేస్తున్నారు. ఇది మర్చిపోలేని అవకాశం. చాలా అప్పుడు గోపాలకృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు చాలా చిన్నదిగా ఉండింది. అప్పుడు ఆయన సహకారంతో వీళ్ళు బాగా అందరూ ప్రోత్సాహంతో బాగా డెవలప్ చేశారు. అమ్మవారి శక్తి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆ శక్తి ఉంటేనే మనం అందరం వెళ్తాము, చేస్తాం. ఇక్కడ ఉండే ప్రజలు చాలా నమ్మకం ఇక్కడ. కాబట్టి అందరికీ శుభం జరగాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ప్రజలందరూ బాగుండాలా. మా బాబు కూడా ఎమ్మెల్యే అయ్యాడు. దీని మీద దృష్టి సాధిస్తాడు. అన్నిటి మీద దృష్టి పెడుతున్నాడు. ఇప్పుడు అన్ని బాగా జరుగుతాయని అమ్మవారిని నేను కోరుకుంటున్నాను.